Hello everyone, this is Sunil Pawar. Welcome to Learning Time Telugu. Breaking news ఏంటంటే, పాకిస్తాన్కి మరియు భారతదేశానికి మధ్య జరుగుతున్నటువంటి war ఏదైతే ఉందో అది ఈరోజు 5 గంటలకైతే నిలిపివేయటం అయితే జరిగింది. దీనిని అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తన ట్విట్టర్ ద్వారా అయితే తెలియజేశారు. సీజ్ ఫైర్ అనేది అమల్లోకి వస్తుందని చెప్పేసి అని పూర్తిగా మనకి రెండు దేశాలకి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం అనేది నిలిపివేయటం జరిగింది. 5 గంటలకి ఇరువైపుల నుంచి కూడా ఎవరు కూడా కాల్పులు జరపకూడదు అని దీన్ని తీసుకురావడం జరిగింది. దీనికి భారతదేశము మరియు అలాగే pakisthan రెండు దేశాలు కూడా యాక్సెప్ట్ చేసి, రెండు కూడా అంగీకరించి ఈ కాల్పులను అయితే పూర్తిగా కూడా అయితే చూడడం జరిగింది. అయితే భారతదేశం మాత్రం వాళ్ళు తీసిన దొంగ దెబ్బకి ఖచ్చితంగా ఒక గొప్ప సమాధానం అయితే చెప్పారు. వాళ్ళకి భయం అంటే ఎలా ఉంటుందో కూడా వాళ్ళు నిరూపించడం అయితే జరిగింది. వాళ్ళకి రుచి కూడా చూపించారు. ఎప్పుడో జరిగినటువంటి 1971లో వాళ్ళకి ఒక మెరుపు దెబ్బ అంటే ఎలా చూపించారో, మళ్ళీ 2015లో మోదీ గవర్నెన్స్ లో సో డిఫెన్స్ ప్రతి ఒక్కరు కూడా ఎయిర్ ఫోర్స్ కానీ నేవీ కానీ అందరూ కూడా ఏకమయ్యి pakisthan అయితే ఖచ్చితంగా మొన్న నైట్ జరిగినటువంటి ఒక దాడిలో 30 మంది చనిపోవడం జరిగింది pakisthan ఉగ్రవాదులు. అలాగే 73 మందికి గాయాలు కూడా జరిగినాయి. భారతదేశం పాకిస్తాన్కి భయం అంటే ఏంటో ప్రాణ భయాన్ని, యుద్ధ భయాన్ని చూపించినటువంటి అమరవీరులకు, దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వీరులందరికీ కూడా బిగ్ సెల్యూట్.